IPL 2024 సీజన్లో ఆఖర్లో ముంబై ఇండియన్స్ తిరిగి గెలుపుబాట పట్టింది. వరుసగా నాలుగు మ్యాచ్ల ఓటమి అనంతరం విజయం సాధించింది. వాంఖడే వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్ సోమవారం జరిగిన మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో ముంబై నెగ్గింది. నెట్ రన్ రేట్ను మెరుగుపరుచుకుని అట్టడుగు నుంచి 9వ స్థానానికి ఎగబాకింది. అయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ ఎక్కువగా పరుగులు చేయలేకపోయింది. అనంతరం ఛేదనలో ముంబై ఇండియన్స్ 17.2 ఓవర్లోనే 3 వికెట్లు కోల్పోయి విజయం సాధించింది. ముంబై ఇండియన్స్ తరఫున అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడిగా రోహిత్ శర్మతో కలిసి సూర్యకుమార్ యాదవ్ చరిత్రలోకెక్కాడు. ఎలాగా అంటే, ఒక దశలో కష్టాల్లో పడ్డ ముంబై జట్టును తన బ్యాటింగ్తో తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ ఇద్దరు కూడా ముంబైని గెలిపించారు. ఇక సూర్యకుమార్ యాదవ్ 51 బంతుల్లో 12 ఫోర్లు 6 సిక్స్లతో చెలరేగిపోయి 102 పరుగులు చేశాడు. ఇక ఈ క్రమంలో ఒక అరుదైన ఘనత సాధించాడు. IPLలో ముంబై తరఫున సూర్య, రోహిత్లు 2 శతకాలు సాధించారు. Sachin Tendulkar, Sanath Jayasuriya, Simmons, Cameron Green తలొక సెంచరీ బాదారు. అంతేకాక సూర్య మరొక ఘనత కూడా సాధించాడు. టీ20లలో అత్యధిక శతకాలు సాధించిన భారత ఆటగాళ్ల జాబితాలో రుతురాజ్, కేఎల్ రాహుల్తో కలిసి మూడవ స్థానాన్ని పంచుకుంటున్నాడు సూర్యకుమార్ యాదవ్. ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉన్న విరాట్ కోహ్లీ 9 సెంచరీలు చేశాడు. రెండో స్థానంలో ఉన్న రోహిత్ శర్మ 8, రుతురాజ్, రాహుల్, సూర్య 6 శతకాలు కొట్టారు. ఇక పొట్టి ఫార్మాట్లో 4 లేదా అంతకంటే తక్కువ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాళ్ల జాబితాలో డేవిడ్ మిల్లర్ సూర్యతో కలిసి రెండో స్థానంలో నిలిచాడు. టాప్లో మ్యాక్స్వెల్ ఉన్నాడు.